భగవద్గీతలోని yukthahara viharasya అనేటువంటి ఒక శ్లోకంతో మీ ముందుకు వస్తున్నాను. నా పేరు చారుగుండ్ల రాజశేఖర్. ఈరోజు చెప్పబోయేటువంటి పద్యం భగవద్గీతలోని ఆరవ అధ్యాయం ఆత్మ సంయమన యోగం. భగవద్గీత ఆరవ అధ్యాయంలో ఆత్మ సంయమ యోగం అనే దానిలో ఒక శ్లోకాన్ని మీకు దాని భావాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తాం. yukthahara viharasya యుక్తచేష్టస్య కర్మషు yukthahara viharasya యుక్తచేష్టస్సు కర్మషు యుక్త స్వప్న అవబోధస్య యోగో భవతి దుఃఖః. యుక్త స్వప్న అవబోధస్య యోగో భవతి దుఃఖః. yukthahara viharasya యుక్తచేష్టస్య కర్మషు yukthahara viharasya. ఆహారము, నిద్ర, విహారాలను యుక్తంగా ఉంచుకునే వానికి, కర్మలు తగు మాత్రంగా వినియోగించేవానికి, నిద్రను మెలకువను తగుమాత్రము వినియోగించుకునే వానికి, నిద్రను మెలకువను సమంగా పాటించేవానికి ఈ యోగము జనన మరణ దుఃఖాన్ని హరిస్తుంది. yukthahara viharasya యుక్తచేష్టస్య కర్మషు యుక్త స్వప్నవబోధస్య యోగో భవతి దుఃఖః. ఈ శ్లోకంలో దేహానికి అవసరమైనటువంటి ఆహారము, నిద్ర, రక్షణ విషయంలో మితాన్ని మించడం యోగ సాధనలో పురోగతిని ఆటంకపరుస్తుంది. ఆహారానికి సంబంధించిన అంతవరకు మనిషి ఆహారాన్ని ప్రసాదంగా స్వీకరించాలి, అంటే మితంగా భోజించాలి. మితబుక్ హితబుక్ అంటారు. మితబుక్ హితబుక్ అంటే తక్కువ తినాలి, తక్కువగా మాట్లాడాలి. సంబంధించిన వరకు మనిషి ప్రసాదంగా పవిత్రమైన ఆహారాన్ని తీసుకోవడం, అంగీకరించడం అలవాటు చేసుకున్నప్పుడు మాత్రమే ఆ క్రమంలో ఉంటుంది. భగవంతుడు భగవద్గీత రూపంలో ఈ అన్ని అంశాలని పవిత్రమైన ఆహారాన్ని తీసుకోవడం, అంగీకరించడం అలవాటు చేసుకున్నప్పుడు మాత్రమే అది క్రమంలో ఉంటుంది అని చెప్పారు.
నిద్ర కూడా, అతి నిద్ర అనేది కూడదు అనే విషయాన్ని కూడా ఇందులో చెప్పడం జరిగింది. విహారము, ఈ శ్లోకము ప్రస్తుత కాలంలో చాలా సూటబుల్ గా సరిపోతుంది. అది ఎలా అంటే భోజనంలో పోషక విలువలు గల ఆహారం, మంచి ఆహారాన్ని తీసుకోవాలి. చేసే కర్మలు కూడా జాగ్రత్తగా ఎక్కడ ఎప్పుడు ఎలా చేయాలో అప్పుడు అక్కడ అలా కొంత కంట్రోల్ గా ఉండి చేయాలి. ఇంద్రియ నిగ్రహాన్ని కూడా ఉండాలి. అని అంటే దొరికింది కదా అని ఆహారాన్ని కడుపు నిండా తిన్నారు అనుకుంటే దానివల్ల నష్టం చేకూరే అవకాశం ఉంటుంది. తర్వాత ప్రతి దాన్ని కూడా మనం యోగం లాగా, ధ్యానం లాగా చేసినట్లయితే మనం అద్భుతాన్ని సాధించగలుగుతాము. ఇది ఆ మనం ఆరవ అధ్యాయంలోని యుక్తాహార విహారస్య యుక్త చేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖ అనే శ్లోకం ద్వారా అన్నిటినీ క్రమపరుచుకోవాలి అని చెప్పినటువంటి శ్లోకము ప్రస్తుతం ఉన్నటువంటి సంధి కాలంలో, అనారోగ్య సమస్యలు ఉన్న ప్రస్తుత కాలంలో ఇది సంధి యుగంలో చక్కగా సరిపోతుంది అని.